యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇది నా వాక్యదాని నిమిత్తము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 33వ వచనం చదువుకుందాం. కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచున్న వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, ప్రియ ఆత్మీయ మిత్రులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం శాంతి టీవీలో 2020వ సంవత్సరం నుంచి, అనగా 5 సంవత్సరాలుగా 6 సంవత్సరాలుగా శాంతి టీవీలో ప్రసారం అవుతుంది. ప్రతిరోజు ఉదయము 8 నుంచి 8:30 గంటల వరకు, సాయంకాలము 4 నుంచి 4:30 వరకు, ఒక్క శనివారం మాత్రం 3:30 గంటల నుంచి 4 గంటల వరకు ఈ కార్యక్రమం ప్రసారం అవుతుంది. శాంతి టీవీలో మీరు ప్రసారం అవుతున్న వేళల్లో మీరు దీన్ని చూడొచ్చు. లేదు అంటే యూట్యూబ్లోకి వెళ్ళిపోయారనుకోండి, SHANTHI TV Nellore అని క్లిక్ చేస్తే, లేదా టైప్ చేసి సెర్చ్ చేస్తే మీకు దొరుకుతుంది. ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ సింబల్ని నొక్కండి. తద్వారా మీకు మెసేజ్ స్టార్ట్ కావడానికి ముందుగా 15 నిమిషాలు 20 నిమిషాల ముందుగా మెసేజ్ వస్తుంది. అలర్ట్ మెసేజ్ మీకు, అదో ఫలాని కార్యక్రమం రాబోతుంది చూడండి, సిద్ధంగా ఉండండి అని. అప్లోడ్ అయినవి మీరు చూడొచ్చు. కాబట్టి శాంతి టీవీలోని సందేశాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటాయని నేను భావిస్తున్నాను. 2020వ సంవత్సరం, 21వ సంవత్సరం, 22వ సంవత్సరం యోహాను సువార్త ధ్యానాలు అందించడానికి 3 సంవత్సరాలు ప్రభు సాయం చేశాడు.
మరలా 2023వ సంవత్సరం, 24వ సంవత్సరం, 25వ సంవత్సరం అపోస్తుల కార్యములు లో మనం ధ్యానాలు తీసుకుంటున్నాం. అనగా ఈ 2025 పూర్తి అయ్యేసరికి అపోస్తుల కార్యములు కంప్లీట్ అయిపోతుంది. అనగా 3 సంవత్సరాలు యోహాను సువార్త, 3 సంవత్సరాలు అపోస్తుల కార్యములు. అదొక 1000, ఇదొక 1000, ఇంచుమించు 2000 సందేశాలు కొత్త నిబంధనలు రెండు పుస్తకాల నుంచి ఇచ్చినట్లు అవుతుంది. కనుక ఈ విషయాలన్నీ దయచేసి జ్ఞాపకం చేసుకోండి. ఏదో ఎక్కడి నుంచో సమాచారం రాసుకొచ్చి చెప్తున్నామని కాదు, దేవుడు బయలుపరుస్తున్నాడు, దేవుడు తెలియజేస్తున్నాడు, దేవుడు వనరులు ఇస్తున్నాడు. ఇన్ని ప్రోగ్రామ్స్ చేస్తామని నేను అనుకోలేదు, కానీ దేవుడు చేయిస్తున్నాడు. మనుషులకు అసాధ్యమైన కార్యము దేవునికి అసాధ్యం సాధ్యమే, సుసాధ్యమే. Everything is possible with our God. ఆయన సమస్తమును చేయగలిగిన వాడు, సమస్తమును బాగు చేయగలిగిన వాడు, సమస్తమును మరమ్మత్తు చేయగలిగిన వాడు, సమస్తమును నూతనపరచగలిగిన వాడు, సమస్తమును నశింపజేయగలిగిన వాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. ప్రభు కృపను బట్టి నిన్న జరిగినటువంటి ఉద్యోగం కూడా చక్కగా జరిగింది. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ప్రార్థించిన మీ అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పాల్గొన్న మీలో కొంతమంది పాల్గొన్నారు, వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పాల్గొన్న, ప్రార్థించినటువంటి ఆ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మిమ్మల్ని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. మే నెల 18వ తేదీ మూడవ ఆదివారం సాయంకాలము 6:30 గంటల నుంచి టౌన్ హాల్లో జరిగేటువంటి ఉద్యోగ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. స్తోత్రం. అనగా ఇంకా టైం ఉంది, ఇంకా ఇంచుమించు ఒక నెల 4 రోజుల టైం, ఎక్కువ టైం ఉంది. అయినప్పటికీ కూడా మీకు ముందుగా ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఇక నుంచి ప్రతి రోజు చెప్తానని కాదు, ఇంచుమించు మే 10 తర్వాత ఇక రెగ్యులర్గా మీకు దాని గురించినటువంటి రిమైండర్స్ లేకపోతే మీకు గుర్తు చేస్తూ ఉంటాను. స్తోత్రం, హల్లెలూయా. దేవుని కార్యము సఫలమవుతుంది. దేవుని కార్యం విఫలం కాదు. దేవుని కార్యం విఫలం కావాలని సాతానుడు ప్రయత్నం చేస్తాడు. ఆటంకపరచాలని, అభ్యంతరపరచాలని, ఎదిరించాలని, అడ్డుకోవాలని, లేకుండా చేయాలని సాతానుడు అనుకుంటాడు. కానీ ఈ ప్రణాళికలన్నింటినీ, వాడి ప్రణాళికలని, శత్రువు యొక్క ప్రణాళికలన్నింటినీ నిర్వీర్యం చేసేటువంటి దేవుడు. రండి, ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. మీకేమైనా ఆత్మీయ సందేహాలు ఉన్నట్లయితే వాటికి దేవుడు నాకు అనుగ్రహించినటువంటి కృప చొప్పున, జ్ఞానము చొప్పున దానికి జవాబు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నా రెండు నంబర్లు వాట్సాప్ నంబర్లు ఉన్నాయి. నా రెండు నంబర్లు మీరు కాంటాక్ట్ చేయొచ్చు వాట్సాప్ ద్వారా, ఈమెయిల్ ఐడి ద్వారా gfihmi2015@gmail.com అనేటువంటి ఈమెయిల్ ఐడి ద్వారా, ఎస్ఎంఎస్ల ద్వారా, వాట్సాప్ వాయిస్ కాల్స్ ద్వారా, ఇలాగా మీరు ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టా ద్వారా మీరు ఇలాగా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. దేవుని స్తోత్రం. స్నాప్చాట్ ఉంది కానీ దాన్ని నేను పెద్దగా వాడను, నేను రేర్గా వాడుతాను. అవి కొద్దిగా స్నాప్స్ తీసుకునే ఫొటోస్ ఎంతసేపటికి భోజనానికి తిండికి సంబంధించినవి పెడుతున్నారనే ఉద్దేశంతో దాన్ని నేను ఎక్కువగా యూజ్ చేయను. సరే, ఏదేమైనప్పటికీ మీకు ఇలా వేరు వేరు విధాలుగా మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. మీ డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే, ఒకవేళ మీరు ఇలా కాకుండా యూట్యూబ్లో వచ్చినటువంటి ఆ ప్రోగ్రాంలో, ఆ ఎపిసోడ్లో కామెంట్ సెక్షన్లో మీరు టైప్ చేసి పెట్టినా కానీ నోటిఫికేషన్ వస్తుంది కనుక దానికి మీకు ఆన్సర్ ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. నాకేదో తెలుసని కాదు, నాకేం తెలియదు, తెలుసుకుంటూ ఉంటున్నాను. నేను జస్ట్ ఒక లెర్నర్ని మాత్రమే. నేను నాకన్నీ తెలిసింది అని నేను నాకన్నీ తెలిసిన స్థాయి ఒకరోజు ఏర్పడుతుందని కూడా నేను అనుకోవడం లేదు. ఎవరికి అన్నీ తెలియదండి, అందరికీ కొన్ని కొన్ని తెలుసు. మీకు కొన్ని తెలుసు, నాకు కొన్ని తెలుసు, వేరే వాళ్ళకు కొన్ని తెలుసు. ఇలా అందరికీ తెలిసిన కొన్ని కొన్ని కలుపుకుంటే అన్నీ అవుతాయి, అంతవరకే. కానీ ఒక కొన్ని మాత్రమే నిలబడితే అన్నీ అయ్యే అవకాశం లేదు. కొన్ని కొన్నీలు కలిస్తే ఒక అన్నీ అవుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి విషయాలన్నీ దయచేసి జ్ఞాపకం చేసుకోండి, ప్రార్థన చేయండి. మా చిన్న పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. తెలంగాణలోనూ మన ఆంధ్ర రాష్ట్రంలోనూ కొంతమంది సేవకులు, ఇంచుమించు 130 మంది సేవకులతో ఈ సహవాసం కొనసాగుతుంది. ప్రతి నెల చివరి వారంలో తెలంగాణలోను, విజయవాడలోను, నెల్లూరులోను సేవకుల కూడికలు జరుగుతుంటాయి. మా సహవాసంలో సేవకులకి కొద్దిగా శిక్షణ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో గత నెలలో యెషయా గ్రంథ ధ్యానాలు చేశాం. ఈ నెల కూడా యెషయా గ్రంథ ధ్యానాలు. ఇలా ఒక్కో నెల ఒక్కో విషయాన్ని గురించి ఈ సహవాసంలో ఉన్న సేవకులకి, కొద్దిమంది సేవకులకి అవగాహన కలిగించాలనే ప్రయత్నాలు మేము చేస్తూ ఉన్నాం. రైట్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము నిన్నటి ఎపిసోడ్లో చెప్పుకున్న మాటలు, సాక్షులు. ఏ సాక్షులు? హతసాక్షులు, రక్త సాక్షులు, మార్టీర్స్. అంటే ఇక్కడ ఈ యేసుని, మనం మాట్లాడుకుంటున్న ఈ యేసుని దావీదు ఎవరిని ఉద్దేశించున్నాడో ఆ యెషువా మెస్సియాని, ఆ జీసస్ని దేవుడు లేపెను.
తనంతట తాను లేచాడని కాదు, దేవుడు లేపాడు. దేవుడు తన కుమారుణ్ణి లేపాడు. దేవుని కుమారుడైన యేసు తన స్నేహితుడైన లాజరును లేపాడు. అలాగే దేవుడు లేపాడు. దీనికి మేము సాక్షులం. మేమందరము అంటున్నప్పుడు బహుశా తనతో నిలబడిన 11 మంది కావచ్చు, లేదు అంటే ఆత్మతో నింపబడుతున్న 120 మంది కావచ్చు. 120 మంది అయినా మేము 11 మంది అయినా కానీ సాక్షులం. ఈయన చేసిన దానికి, ఈయన పునరుత్థానానికి అపొస్తల కార్యములు 4వ అధ్యాయంలో రాయబడింది, వారు ఆయన పునరుత్థానమును గురించి బహుబలముగా సాక్ష్యమిచ్చిరి. అందరిలో దేవుని కృప అధికంగా ఉండెను. అందరిలో దేవుని కృప ఉంది అని రాయబడింది. ఈ రోజుల్లో సంఘాల్లో ఎంతమందికి దేవుని కృప ఉంది? దేవుని కృపను గుర్తించారు? స్తోత్రం. మనం వాటిలో కూడా వెళ్ళలేవు. ప్రశ్న వేస్తానంతవరకు ఆ ప్రశ్నకు జవాబు చెప్పుకోవడం, ఆ ప్రశ్నకు జవాబు మీరు యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో దేంట్లో పెట్టద్దు. ఇది స్వయం పరిశీలన కోసం, సెల్ఫ్ ఎగ్జామినేషన్ కొరకైనటువంటి ప్రశ్న మాత్రమే. స్తోత్రం. సాక్షులు యేసు ప్రభు చెప్పిన, లేకపోతే యేసు ప్రభు కనబడిన దాని గురించి సాక్ష్యం ఇచ్చిన సంగతులను తెలియజేసినటువంటి ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, 5 మంది స్త్రీలు. వాళ్ళు ఇంకా చీకటి ఉండగానే, సోదరులు ఇంకా నిద్రలో ఉండగానే, సోదరులు నిద్ర మేలుకోవడానికి ముందుగానే, చూసారా ఎంత గొప్ప సంగతి. స్త్రీలు ఆలయానికి వచ్చారని కాదు, స్త్రీలు అంతఃపురానికి వెళ్ళారని కాదు, స్త్రీలు శ్మశానం దగ్గరికి, సమాధుల తోట దగ్గరికి, యేసు సమాధి దగ్గరికి వచ్చారు. వాళ్ళ ధైర్యాన్ని మెచ్చుకోవాలి. సమాధుల్లో దెయ్యాలు ఉంటాయని కాదు, దెయ్యాలు భయపడిపోయారు, భయపడిపోయేవాళ్ళు మొదటి శతాబ్దపు వాళ్ళని నేను అనడం లేదు. భయం అనేది ఎవరికైనా ఉంటుంది. చీకటిలో ఏదైనా రూపాన్ని చూసి కూడా మనం భయపడిపోయి దెయ్యమేమో అనుకుంటాం. ఎవరో ఒక స్త్రీ తన కుమార్తె యొక్క రిబ్బన్ని దండం మీద ఉతికి ఆరేసిందట. రాత్రి సమయంలో వాష్రూమ్కి వెళ్ళాలని లేచి చూసినప్పుడు దండం మీద ఏదో నల్లటి పాము వేలాడుతున్నట్టుగా భావించి భర్తను లేపి హడావిడి చేసిందట. తీరా చూస్తే అది ఒక రిబ్బన్, గాలికి లేస్తున్నటువంటి రిబ్బన్. కొన్నిసార్లు మన నీడలను చూసి భయపడిపోతుంటాం, మనకు భయం ఎక్కువ. ఆ స్త్రీలు భయాన్ని కాదనుకొని భయాన్ని తొలగించుకొని వాళ్ళు అక్కడికి వచ్చారు సుగంధ ద్రవ్యాలతో. ఆ స్త్రీలు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి వీళ్ళు సాక్షులుగా మారారు. మేము సాక్షులమని చెప్పుకోగలుగుతున్నారు. రెండోది, శిష్యులు ఎమ్మాయికి వెళ్ళేటువంటి శిష్యులు తిరిగి వచ్చారు కాబట్టి వాళ్ళు తిరిగి రావడాన్ని బట్టి వీళ్ళు సాక్షులయ్యారు. మూడోది, యేసు చూపించినటువంటి ఆ మెనీ ఇన్ఫాలిబుల్ ప్రూఫ్స్, అంటే విఫలము కానటువంటి ఆ రుజువులను నిదర్శనములను బట్టి వాళ్ళు ఆయనకి సాక్షులయ్యారు. అంతేకాకుండా నాలుగోదిగా యేసు లేవలేదు అనే అభిప్రాయం ఏ ఒక్కరికి లేదు. సుమారు 500 మందికి ఆయన ఒక్కసారిగా కనిపించాడు కాబట్టి 500 మంది అది అబద్ధం అండి. యేసు పునరుత్థానం అనేది వీళ్ళు కల్పించుకున్న కథ, it's a fabricated story అని చెప్పే అవకాశం లేదు. యేసు పునరుత్థానము లేదు అని చెప్పడానికి కట్టుకథలు అల్లేరు. యేసు పునరుత్థానము ఉంది అనడానికి కట్టుకథ యొక్క అవసరం లేదు. మా కనులారా మేము చూసాం, మా కనులు మమ్మల్ని మోసగిస్తాయని మేము అనుకోవడం లేదు. సరే, ఒకరిని మోసగిస్తాయేమో, ఇంచుమించు 500 మందికి పైగా ఉన్న ప్రజలను ఎలా మోసగించే అవకాశం ఉంది? వారు చూస్తుండగా ఒక మేఘము ఆయన్ను కొనిపోయెను, ఆయన ఆరోహణమాయను. దేవునికి స్తోత్రం. ఆయన వెళ్ళిపోయాడు. ఆయన 40 రోజుల తర్వాత వెళ్ళిపోయాడు. ఆయన తిరిగి లేచిన 40 రోజుల తర్వాత, 42, 43 రోజుల తర్వాత, సిలువ వేయబడిన తర్వాత ఆయన వెళుతూ ఉండగా మేము చూసాం, మా కనులారా మేము చూసాం. మేము చూస్తుండగానండి మెల్లగా మెల్లగా లిఫ్ట్ అయిపోయాడండి. కొద్దిసేపు కనిపించింది. ఇది మా భ్రాంతి కాదు, మా భ్రమ కాదు. సడన్గా ఇద్దరు మనుషులు ప్రత్యక్షమయ్యారు. హలో గలలీ మనుషులారా, ఎందుకండి ఆకాశం వైపు తీర్చి చూస్తున్నారు? మీరు ఈ యేసు వెళ్ళడం చూశారు, ఆ యేసు తిరిగి వస్తాడు అనగా మేము చూసినట్టు వాళ్ళు సాక్ష్యం చెప్పారు. మేము చూసింది అనేది భ్రమ కాదు, మేము చూసింది వాస్తవం. మేము చూశాము అనడానికి సాక్షులు వేరే వాళ్ళు కూడా ఉన్నారు. మేము చూడలేదు, మాకు ఆ దర్శనాన్ని, ఆరోహణ దర్శనాన్ని ఆయన మాకు అనుగ్రహించాడు. అరుణోదయ దర్శనం అనుగ్రహించిన వాడు ఆరోహణ దర్శనము, అవరోహణ దర్శనం కూడా ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు యొక్క ఆరోహణాన్ని బట్టి వాళ్ళు సాక్షులయ్యారు. అసలు యేసు ప్రభు లేచాడు లేదో మాకు నమ్మకం లేదండి, ఆయన ఆరోహణం లేదండి, బే ఎన్ని పుట్టిదేనండి. కాదు, ఆయన ఆరోహణ మేము చూశాం కాబట్టి ఆయనకి మేము సాక్షులమైనాం. నాలుగు విషయాలు. ఐదో విషయం కూడా నేను ఒకటి చెప్పాను. వారి మీదకి శక్తి పంపించడాన్ని బట్టి, వారి మీదకి పరిశుద్ధాత్మను కుమ్మరించడాన్ని బట్టి వాళ్ళు సాక్షులయ్యారు. మీ మీదకి పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మీరు శక్తిమంతులు అవుతారు, మీరు నాకు సాక్షులు అవుతారు. మీరు శక్తిని పొందుకుంటారు, నాకు సాక్షులు అవుతారు. శక్తిని పొందుకున్నారు కనుక వాళ్ళు సాక్షులయ్యారు. వాళ్ళు సాక్షులు అని చెప్పడం అబద్ధం కాదు.
మనం సాక్షులుగా ఉండాలి అనుకోవడం అందులో అత్యాశ ఏం లేదు, అది అతిశయోక్తి కాదు, మనం ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు 5 విషయాలు నేను మీకు చెప్పాను. మేము సాక్షులము, మేము దీనికి, ఈ పునరుత్థానానికి లేకపోతే పునరుత్థానుడైన వానికి సాక్షులు అని చెప్పడానికి చెప్పాను. సరే, దేవుని స్తోత్రం. రండి, ఈ సమయంలో మనం ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 33వ వచనం.
కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చింపబడి పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూస్తున్న వినుతున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు.
Then God exalted him to his right hand upon the throne of highest honor. అప్పుడు అంటే మేము సాక్షులుగా ఉంటున్నప్పుడు దేవుడు తన కుడి పార్శ్వానికి, ఇంతకు ముందున్న చోటికి యేసును తిరిగి చేర్చుకున్నాడు, స్వీకరించాడు. కాబట్టి ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో ఉన్నట్టుగా ఆయన సింహాసనం ముందు కూర్చున్నాడు. ఆయన కుడి పార్శ్వం ముందు ఆసీనుడు కావడానికి ఆయన ఆరోహణం కావడం. స్తోత్రం. And the Father gave him the authority to send the promised Holy Spirit. ఆయనకు అధికారం ఇచ్చాడు. దేనికి అంటే to send the promised Holy Spirit, అనగా వాగ్దానము చేయబడిన పరిశుద్ధాత్మను పంపడానికి ఆయనకు, which is being poured out, అది వాళ్ళ మీద పోయబడింది. Splashed out the gift of Holy Spirit upon us today. That's what you seeing and hearing. అదేనండి, మీరు ఇందాక నుంచి ఏం చూస్తున్నారు, ఏదో విమర్శిస్తున్నారు, ఏదో మాట్లాడుతున్నారు, ఏదో పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తున్నారు కదా, అదంతా ఇది. స్తోత్రం. చదువుదాం, వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. 2వ అధ్యాయం 33వ వచనం.
యేసు పరలోకానికి ఎత్తబడినాడు.
యేసు పరలోకానికి ఎత్తబడ్డాడు.
ఇప్పుడు యేసు
భూలోకములోకి సమాధిలోకి ఎత్తబడ్డాడు, పరలోకానికి ఎత్తబడ్డాడు.
దేవునితో
ఇప్పుడు యేసు దేవునితో
ఆయన కుడి ప్రక్కన ఉన్నాడు. తండ్రి పరిశుద్ధాత్మను
తండ్రి పరిశుద్ధాత్మను
యేసుకు ఇచ్చాడు.
తండ్రి పరిశుద్ధాత్మను యేసుకు అప్పుడే ఇచ్చాడని కాదు, అనగా జనులకు ఇవ్వడానికి పరిశుద్ధాత్మను ఇచ్చాడు.
దేవుడిస్తానని వాగ్దానం చేసినది పరిశుద్ధాత్మయే. యేసు ఇప్పుడు ఆయన ఆత్మను ఇస్తున్నాడు. ఇదే మీరు వింటున్నది
స్తోత్రం. మీరు చూస్తుంది వింటుంది అబద్ధం కాదండి, కట్టుకథ కాదండి, మీ కనుల ముందు జరుగుతుంది కదా. ప్రతివాడు తన స్వదేశంలో స్వదేశ భాషలో మాట్లాడడం మీరు వినలేదా? ఇక్కడ చెవిటి వాళ్ళు ఎవరున్నారు? మీరందరూ వింటున్నారు. ఈ వేల మంది ప్రజలు వింటున్నారు, ఈ వేల మంది ప్రజలు చూస్తున్నారు. వీళ్ళు తాగిన మత్తులో ఉన్నట్లుగా తూలుతుండొచ్చు, ట్రాన్స్లో ఉండొచ్చు, వీళ్ళేదో సూపర్ న్యాచురల్ ఎక్స్పీరియన్సెస్లో ఉండొచ్చు. వీళ్ళని గురించి మీరు కామెంట్ చేస్తున్నారు. వీళ్ళని గురించి కామెంట్ చేస్తున్నప్పుడు నేనే సహించలేనప్పుడు ఆయన ఎలా సహించగలడు? ముని కోలల్లాంటి వాళ్ళకి ఎదురెందుకు మీరు తనడం? మనం ఆలోచిస్తున్న విషయాలు. మన టైటిల్ కార్యములు చేసే క్రీస్తు, Christ who will do the things. ఏం కార్యాలు చేస్తాడండి? యేసు ప్రభు ఇంతకుముందు చేసిన కార్యాల గురించి కాదు. యేసు ప్రభు ఆరోహణమై పోయిన తర్వాత, ఆరోహణమయ్యాడు అంటే అదృశ్యుడయ్యాడు, అంటే కనబడలేదు, మళ్ళీ కనబడలేదు. ఏలియా పైకి వెళ్ళిపోయాడు, ఏలియా దుప్పటి కింద పడింది. ఇదేంటిది నాకు అర్థం కావడం లేదు. మా గురువుగారు వెళ్ళిపోయారు, ఆయన దుప్పటి కింద పడటం ఏంటి? ఇది విచిత్రంగా ఉంది. సరే పోనీలే, గురువుగారు దుప్పటి పడింది, దేవునికి స్తోత్రం. మళ్ళీ ఎప్పుడు కనబడలేదు, గురువు గారు శిష్యుడు గారు కలుసుకోలేదు, అది వేరే విషయం. పిలుపు నపుంసకుడు మళ్ళీ కలుసుకోలేదు వాళ్ళు. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే, యేసు ప్రభు చనిపోయిన తర్వాత కూడా కార్యాలు చేస్తాడు. చనిపోయిన తర్వాత కూడా అంటే తిరిగి లేచాడు. చనిపోయిన తర్వాత కూడా అంటే ఆరోహణమయ్యాడు. చనిపోయిన తర్వాత అంటే ఆరోహణమై తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్నాడు, సింహాసనాన్ని అధిరోహించాడు. దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఏమేం కార్యాలు చేశాడు? 2వ అధ్యాయము 33వ వచనం, మన మూలవాక్యంలో అక్కడ రాయబడిన మాట. ఆయన దేవుని కుడి పార్శ్వమునకు అనగా కుడి వైపునకు, రైట్ సైడ్కి హెచ్చించబడ్డాడు. ఏం జరిగినప్పుడు? తర్వాత రాయబడిన మాట, పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచున్న వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు. ఇది ఎవరో కుమ్మరించింది కాదండి. మా మధ్యలో ఉండి 3.5 సంవత్సరాలు మాతో తిరిగి మాకు విషయాలు నేర్పించి మాకు అధికారాన్ని ఇచ్చి, రోగముల మీదను దెయ్యముల మీదను మాకు అధికారం ఇచ్చి, పాములను తేళ్లను అణగదొక్కడానికి అధికారం మాకు ఇచ్చి, అటువంటి ఆయన దీనిని కుమ్మరించి ఉన్నాడు.
స్తోత్రం. అలాగైతే దీనిని ఇక్కడ కుమ్మరించిన వాడు అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో కొర్నేలి ఇంట్లో కుమ్మరించిన వాడు ఆయనే. అంతేకాకుండా దీనిని అపోస్తుల కార్యములు 19వ అధ్యాయంలో ఎఫెసీ పెద్దల మీద ఆయన ఉంచాడు. మనం ఆలోచిస్తున్న మాటలు, యేసు ఏం చేశాడు? ఏమైనా చేయగలడా? ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఉన్నారు, చనిపోయిన తర్వాత వాళ్ళు ఏదైనా చేయగలరంటే చేయలేరు, విశ్రాంతిలో ఉన్నారు. యేసు ప్రభు విశ్రాంతిలో ఉన్నట్టు కాదు, యేసు ప్రభు విజ్ఞాపనలో ఉన్నాడు. మన మృతులైన వాళ్ళందరూ విశ్రాంతిలో ఉన్నారు, వాళ్ళు విజ్ఞాపన చేసే అవకాశం కూడా లేదు. ఒకటి, ఆయన చేసినట్టు పనులు, కార్యములు చేసే క్రీస్తు కార్యాల గురించి నేను ఒక 4 కార్యాల గురించి త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. ఆయన పునరుత్థానుడైన తర్వాత, పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆయన ఏం చేస్తున్నాడని. ఒకటి, ఆయన కుమ్మరించి ఉన్నాడు. Yes, poured out. Poured out అంటే దాని అర్థం పారబోయడం అని అర్థం. ఒక పాత్రను తీసుకొని బోర్లా పెట్టేసి దాన్ని పెట్టాం, చివరి డ్రాప్ కూడా ఆగి పడేంత వరకు అలా పెడుతూనే ఉన్నాం. ఇంకా సేపటికి డ్రాప్స్ పడ్డలేదంటే కంప్లీట్గా ఆ బాటిల్లో నీళ్లు లేవు, డ్రై అయిపోయినాయి. సో హల్లెలూయా. దాన్నే ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో తన్ను తాను రిక్తునిగా చేసుకోవడం అన్నాడు, తను తాను ఖాళీ చేసుకోవడం, he emptied himself అన్నాడు. దాని గురించి మనం రకరకాల అభిప్రాయాలు కూడా ఉన్నాయి, దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవడం లేదు. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, ఆయన కుమ్మరించి ఉన్నాడు. ఇంకంతేనా? కుమ్మరించడమేనా? ఇంకేం చేయలేదా? 2వ అధ్యాయము 47 వచనం చదవండి. 47.
ఆనందముతోనూ నిష్కపట హృదయముతోనూ ఆహారం పుచ్చుకొనుచుండిరి. మరియు ప్రభు రక్షణ పొందుతున్న వారిని అనుదినం వారితో చేర్చుచుండెను.
ప్రభువు రక్షణ పొందుతున్న వారిని వారితో కుమ్మరించాడు, చేర్చుచున్నాడు. He was adding, joining, కలుపుతున్నాడు, నింపుతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా. అనగా ఆయన బతికున్నప్పుడు ఏదో చేసి, ఆయన ఇప్పుడు అదృశ్యుడిగా ఉండి పరలోకంలో ఉంటున్నప్పటికీ కూడా ఏదో చేయగలిగిన వాడు. ఒకటి ఆయన కుమ్మరించాడు, రెండోది చేరుస్తున్నాడు, మూడోది మార్కు సువార్త 16వ అధ్యాయము 20 వచనంలో మనం గమనించినట్లయితే,
వారు బయలుదేరి వాక్యమంతట ప్రకటించిరి.
ఎస్, వాక్యము అంతటా ప్రకటించారు.
ప్రభు వారికి సహకారుడై ఉండి వెను వెంటనే జరుగుతున్న వచ్చిన సూచక్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను.
వాక్యాన్ని ఏం చేస్తున్నాడు ఆయన? వాక్యాన్ని అస్థిరపరచడం లేదు, ఆయన స్థిరపరుస్తున్నాడు. ఎలాగా? సూచక క్రియల చేత. He was confirming the word by doing signs and wonders. వాళ్ళ చేతుల మీద అద్భుత కార్యములు జరిగించడం ద్వారా ఆయన తన వాక్యాన్ని స్థిరపరిచాడు. వాళ్ళు ఎక్కడ సువార్త ప్రకటించారో అక్కడ సూచక్రియలు జరిగించాడు. ఎక్కడ సూచక్రియలు జరిగించాడో అక్కడ వాక్యాన్ని స్థిరపరిచాడు. స్తోత్రం. స్థిరపరచను మొదటి శతాబ్దంకి మాత్రమే పరిమితం అండి అని అనుకోవడానికి వీల్లేదు. అప్పుడు స్థిరపరిచిన వాడు ఇప్పుడు స్థిరపరచలేడా? అప్పుడు సూచక్రియలు చేసిన వాడు ఇప్పుడు చేయలేడా? అప్పుడు సహకారుడై ఉన్నవాడు ఇప్పుడు సహకారుడుగా ఉండలేడా? ఆయన సజీవుడు, ఆయన ఉండగలడు, చేయగలడు. వాక్యము ఇప్పుడు అస్థిరంగా ఉంటుంది. అస్థిరమైనటువంటి బోధలు చేస్తున్నప్పుడు, సువార్త అస్థిరమైనదిగా బోధిస్తున్నప్పుడు, సువార్తను వేరే మతాల సిద్ధాంతాలతో కలిపి బోధిస్తున్నప్పుడు, అంతా ఒకటేనండి, అది ఇది అంతా ఒకటే అని అంటున్న రోజుల్లో గమనించాలి. స్తోత్రం. ఆయన ఏం చేస్తున్నాడు అంటే స్థిరపరుస్తున్నాడు. కన్ఫర్మింగ్. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. హెబ్రీ రాసిన పత్రిక, హీబ్రూస్ 7వ అధ్యాయం, 7th chapter verse 25.
ఈయన తన ద్వారా
ఈయన తన ద్వారా, తన నామం ద్వారా, యేసు ద్వారా, యేసు నామం ద్వారా
దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున
తండ్రి అయిన దేవుని యొద్దకు వచ్చు వారి దగ్గరికి, వారి కోసం,
విజ్ఞాపన చేయుటకు
దేనికోసం? విజ్ఞాపనము చేయుటకు. విజ్ఞాపనము చేయుటకు
నిరంతరం జీవిస్తున్నాడు
నిరంతరము జీవిస్తున్నాడు.
గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు.
ఆయన నిరంతరము జీవిస్తున్నాడు. దేనికి? నిరంతరంగా జీవిస్తున్నాడు కాబట్టి వాళ్ళని సంపూర్ణంగా రక్షించగలడు. మనం 70-80 సంవత్సరాలు బతుకుతాం, నిరంతరం జీవించలేం. ఆయన నిరంతరము జీవిస్తున్నాడు. కాకపోతే ఒకరోజు మనం ప్రభువుతో కూడా సదాకాలం ఉంటాం, అది వేరు, నిత్యత్వంలో అది. కానీ ఆయన నిత్యత్వానికి ముందే నిత్యత్వంలో, పరలోకంలో, నరుల లోకానికి అతీతమైన లోకంలో ఆయన ఇప్పటికీ ఉన్నాడు. తండ్రి కుడి పార్శ్వమున ఉన్నాడు. వేర్ is Jesus అంటే హీఈస్ ఇన్ గ్లోరీ, ఆయన మహిమలో ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఒకటి ఆయన కుమ్మరించి ఉన్నాడు, రెండోది ఆయన చేర్చుకున్నాడు, మూడోది ఆయన స్థిరపరుస్తున్నాడు, నాలుగోది విజ్ఞాపన చేస్తున్నాడు. కార్యములు చేసే క్రీస్తు మన హృదయములో, మన జీవితాల్లో కూడా కార్యాలు చేస్తూ ముందుకు సాగిపోవును గాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.